Hello sweeties, welcome back to my channel Memories of ANHA. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో ఇవాళ అయితే బయటికి వెళ్తున్నా. ఎక్కడికి వెళ్తున్నానో రండి నాతో పాటు. యాక్చువల్లీ మేము రిసెప్షన్కి వెళ్తున్నాము, అందుకని నేను ఇలా అయితే రెడీ అయినా. నార్మల్గా పెళ్ళి అనుకో శారీస్ వేసుకుంటాము, రిసెప్షన్ అయితే ఇంకా కొంచెం పార్టీ వేర్ టైప్ వేసుకుంటాం కదా మోస్ట్లీ, అందుకని నేనైతే ఇలా రెడీ అయ్యా. ఇంకా రిసెప్షన్ ఉందని మా అమ్మమ్మ అయితే ఊరు నుంచి వచ్చింది. ఇంకా మా అమ్మమ్మ చూడండి ఎట్లా రెడీ అయిందో. ఇంకొక వాటర్ బాటిల్ అయితే పట్టుకొని పోతుంది, ఎందుకంటే వెళ్ళే దారిలో దూపు అయితే తాగొచ్చని. ఇంటికి అమ్మమ్మ కానీ నాయనమ్మ వస్తే కానీ మస్తు హ్యాపీగా ఉంటాం కదా మనము, కొంచెం మంచిగా టైం స్పెండ్ చేస్తాం వాళ్ళతోనైతే. ఇంకా మేమైతే అందరం కార్లో కూర్చొని మేమైతే స్టార్ట్ అయిపోయినాము. వెళ్ళే దారిలో నా ఫేవరెట్ ఒక స్పాట్ అనమాట, అక్కడ జిలేబీ అమ్ముతారు, చాలా అంటే చాలా బాగుంటుంది. డైలీ తీసుకుందామంటే అక్కడ ఆఫ్టర్నూన్ టైంలో పెట్టట్లేరు అనమాట, ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ అట్లయితే పెడుతున్నారు. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇంకొక అమ్మమ్మని కూడా పిక్ చేసుకున్నాం మేము, మా మమ్మీ వాళ్ళ పెద్ద మమ్మీ. ఇంకా మా అమ్మమ్మ కోసం వెతుకుతుంది, మా అమ్మమ్మనేమో వెనక కూర్చుంది, చెప్పవేమో వెనక కూర్చున్నాం నీకోసం వెతుకుతున్నా అని ఇంకా మా పెద్దమ్మమ్మ అయితే అంటుంది. మేము రిసెప్షన్కి వెళ్ళాలని చెప్పినా కదా, సో ఇంకా రిసెప్షన్ స్టార్ట్ అవ్వలేదని తెలిసింది. మా మామయ్య కాల్ చేస్తే ఇంకా స్టార్ట్ అవ్వలేదని చెప్పిండు. సరే ఎట్లనైనా ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, మనం సాయిబాబా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి చింతపల్లి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇంకా రిసెప్షన్ కూడా అటు సైడే ఉంది, కొంచెం దగ్గరలోనే. నేనైతే ఈ టెంపుల్కి వెళ్ళడం ఫస్ట్ టైం, మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఫస్ట్ టైమే. ఇంకా మా మమ్మీ ఏమో ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చిందంట మా డాడీతోని. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతోని వచ్చిండంట ఒకసారి ఇక్కడ సైడ్ అయితే. ఇంకా మా పిన్నికి కూడా ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్కి అయితే రావడం. మనకి టెంపుల్ బయట అయితే ఇలా ఉంటది, అండ్ లోపల కూడా చాలా బాగుంటది. మనకి ఎంట్రన్స్ లోనే ఇట్లా గోశాల అయితే ఉంటది. ఇంకా మంచిగా ఇట్లా చూసుకుంటూ ఇట్లా లైన్ గా అందరం అయితే వెళ్తున్నాం మేము. ఇంకా మా హస్బెండ్ ఏమో వీడియో తీస్తుండు. ఎంట్రన్స్ లోనే ఇట్లా గోశాల ఉంది కదా, నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేను ఒక్కదాన్ని చూస్తే ఎలా, మీరు కూడా చూడాలి కదా, అందుకని వీడియో అయితే తీసిన. కొంతమంది చూసుంటారు, కొంతమంది చూసుండరు టెంపుల్, అందుకని చూడని వాళ్ళకైతే మంచిగా చూడొచ్చు అని నేనైతే వీడియో తీసిన. మనం లెగ్స్ వాష్ చేసేసుకొని కొంచెం ఇట్లా ముందుకు నడుస్తూ ఉంటే మనకు ఫస్ట్ అయితే ఒక సాయిబాబా కనిపిస్తారు. ఇంకా సాయిబాబాని అయితే మంచిగా మొక్కుకున్నాం సాయిబాబా దగ్గర. ఇక్కడ సాయిబాబా దగ్గర మొక్కుకొని మనమైతే కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళి పైకి అయితే ఎక్కాలి. పైన స్టెప్స్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడైతే స్టెప్స్ అన్ని ఎక్కి లోపలికి అయితే పోవాలి మనం. ఇంకా మనం లోపలికి వెళ్ళినాక మనకైతే ఫస్ట్ అయితే హ్యాండ్ కి సాయిబాబా థ్రెడ్ అయితే కడతారు. చేయికి సాయిబాబాది ఒక తాడు ఉంటది, ఆ తాడు కట్టినాక మనమైతే దర్శనంకి వెళ్తాము. అందరూ ఒకటేసారి మొక్కకుండా ఒక్కొక్కరు వెళ్ళి మొక్కుకోవాలన్నమాట సాయిబాబా దగ్గర. దర్శనం అయిపోయినాక కిందికి వెళ్ళినాము. కిందికి వెళ్తే మనకి ఇక్కడ ఇంకొక సాయిబాబా అయితే ఒరిజినల్ సాయిబాబా ఇట్లా మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది అనమాట. ఇట్లా పడుకొని ఉన్న సాయిబాబా మననే చూస్తున్నట్టు అట్లా అనిపిస్తుంది చూడగానే. అసలు మనిషి లాగానే అనిపిస్తుంది అనమాట మనకి. అసలు మనకి ఇట్లా స్టాచ్యూ లాగా కూడా కనిపించదు. మనం ఎట్ సైడ్ నుంచి చూసినా కూడా సాయిబాబా మనల్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది మనకి. ఒక దగ్గర సాయిబాబా ఇట్లా ఒరిగినట్టు ఉంటాడు, ఒక దగ్గరనేమో కూర్చొని ఉంటాడు. అండ్ బయటికి వచ్చినాక మనకి ఇంకొక దగ్గర అయితే సాయిబాబా ఇట్లా పాట్ దగ్గర అది పట్టుకొని ఉన్నట్టు కనిపిస్తాడు సాయిబాబా అయితే. చాలా మంచిగా అనిపించింది మాకైతే. ఫస్ట్ టైం వెళ్ళినాం కానీ మంచిగా అనిపించింది మాకు టెంపుల్ అయితే. దర్శనం చేసుకున్నాక మేమైతే రిసెప్షన్ దగ్గరికి అయితే పోయినాము.
ఇంకా ఖాళీగా ఎందుకు కూర్చోవడం అని మా అమ్మమ్మని అయితే విసిగిస్తా ఉన్నా. అట్లా సతాయిస్తే మంచిగా అనిపిస్తుంది మా అమ్మమ్మని. ఇంకా మా మామ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా. ఇంకా మా మామ వాళ్ళు కూడా వచ్చేసారు. చూడండి మా స్మైలింగ్ అనిపిస్తుంది కదా, హీరోయిన్ చాలా బాగా రెడీ అయింది కదా. ఇంకా మేకప్ వేసుకుంది అనమాట. మాకు మేకప్ పిచ్చి చాలా అంటే చాలా ఇష్టం మాకు మేకప్ వేసుకొని రెడీ అవ్వడం అంటే. ఇంకా మంచిగా రెడీ అయితే వచ్చింది. ఇంకా అందరం అయితే కూర్చొని ఇట్లా మాట్లాడుకుంటున్నాము. ఒక సైడ్ అయితే రిసెప్షన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మేమైతే తినేసి వచ్చి కూర్చున్నాము. తర్వాత ఫొటోస్ దిగొచ్చని ఇంకా నెక్స్ట్ ఇక ఫొటోస్ దిగుదామని అందరం అయితే లేస్తున్నాము. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది మా మామయ్య, ఇంకా మా అత్తమ్మ, మా మమ్మీ వాళ్ళ తమ్ముడు, ఇంకా మరదలు అనమాట వీళ్ళు. ఇంకా మా నాని స్మైలీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఒక వన్ వీక్ వరకు మంచిగా డుమ్మ కొట్టిర్రు స్కూల్ అయితే వాళ్ళ పిన్ని పెళ్ళని. ఇంకా మేము అందరం ఫోటో దిగుదామని ఇంకా మేమైతే వెళ్ళి ఫొటోస్ దిగినాము. దిగేసి ఇంకా కిందికైతే వచ్చినాము. కోలాటాలు అయితే స్టార్ట్ చేసిర్రు, డాన్సులు అయితే చేస్తూనే ఉన్నారు. ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ చేసిర్రు. ఇంకొకరు అయితే జాయిన్ అవుతున్నారు డాన్స్ చేయడానికి. ఇంకా ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుంది మేము వెళ్ళేసరికి మేమైతే స్టార్ట్ అయిపోయినాము హైదరాబాద్ కి. ఆఫ్టర్నూన్ అయితే చాలా ఎండ కొట్టింది. ఈవినింగ్ అయ్యేసరికి అయితే మస్తు అంటే మస్తు చలి పెట్టింది మాకైతే. ఇంకా వెళ్ళే దారిలో మాకు ఇట్లా పూల కుండీలు ఇవన్నీ కనిపించినాయి అనమాట. ఇట్లా పాట్స్ ఇవన్నీ తీసుకుందామని అన్ని చూస్తున్నాము, ఏమైనా తీసుకుందామని, కానీ ఏం తీసుకోలేదు. పల్లీలు అయితే తీసుకున్నాము. తర్వాత ఇంటికి వెళ్ళినాము, ఏమైనా తెచ్చుకోమని చెప్పింది మమ్మీ. అందుకని మేమైతే మార్నింగ్ చూపించిన కదా జిలేబీ స్పాట్కి అయితే వచ్చి జిలేబీ తీసుకున్నాం. తర్వాత కేక్ తీసుకున్నాము. మేము రిసెప్షన్కి వెళ్ళినాం కదా, అక్కడ అన్నం తినేసరికి మాకు ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది. ఇంకా మమ్మీ మీకు ఏమైనా స్నాక్స్ అన్నా ఇంకేమైనా తినడానికి తెచ్చుకుంటే తెచ్చుకోరని చెప్పింది. మా అమ్మమ్మ స్పాన్సర్ అనమాట ఇవన్నిటికీ. ఇంకా మేము ఎట్లా బయటికి వెళ్ళాం కదా అని ఇంకా మాకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాము. మీకు లైన్గా ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తా. ఫస్ట్ అయితే కవర్లో ఏముందో గెస్ చేయండి. ఇంత పెద్ద కవర్ ఉంది, కవర్లో ఏముందని. క్యాండిల్ కనిపించింది కదా, ఆల్రెడీ గెస్ చేసి ఉంటారు కేక్ ఉందని. యాక్చువల్లీ ఇంక మా చెల్లిని అడిగిన ఏం తింటావు అని అంటే ఫస్ట్ నూడిల్స్ తింటా అన్నది. తర్వాత ఏమన్నది, నాకు నూడిల్స్ వద్దు కేక్ కావాలని అన్నది అనమాట. ఇంకా మేము ఎట్లా అంటే కేక్ ఒక్కొక్క పీస్ తెచ్చుకోము, తెచ్చుకుంటే కేజీ హాఫ్ కేజీ అట్లా తెచ్చుకుంటాం మేము. అట్లా వాళ్ళు ఇచ్చిన ఒక్కొక్క పీస్ తింటే మాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు, మాకు నచ్చినట్టు మేము మంచిగా తింటాం అనమాట కేక్ అయితే. అందుకని ఒకటేసారి కేజీ హాఫ్ కేజీ తెచ్చుకుంటాము. ఇంకా మోస్ట్లీ అయితే పైనాపిల్ లేదా చాక్లెట్ కేకే తీసుకుంటాం మేము. సో ఫస్ట్ మేము తినడానికి ఏమేమి తెచ్చుకున్నామో చూడండి మీరు కూడా. ఫస్ట్ అయితే ఫిష్ తీసుకున్నాము, ఎందుకంటే మేము చాలా రోజులు అయింది ఫిష్ ఫ్రై తినక, అందుకని ఫిష్ అయితే తీసుకున్నాం. యాక్చువల్లీ అక్కడ చికెన్ ఫిష్ అవన్నీ ఉండే, ఇంకా ఫిష్ తీసుకుందాం, చికెన్ ఆల్రెడీ ఇంట్లో తింటూనే ఉంటాం కదా, ఫిష్ ఫ్రై తీసుకుందామని ఫిష్ ఫ్రై అయితే తీసుకున్నాము. మేము మా హస్బెండ్ సైడ్ ఊరికి వెళ్తే మాత్రం మేము డెఫినెట్గా ఫిష్ తింటాము, ఎందుకంటే అక్కడ డ్యామ్ ఉంది కాబట్టి మేము ఫిషెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం తినడానికి అయితే. నెక్స్ట్ మిర్చీలు అయితే తీసుకున్నాము. మిర్చీలు ఎందుకు తీసుకున్నాం అంటే మా పిన్ని అయితే నాన్ వెజ్ తినదు సాటర్డే కాబట్టి, అందుకని మిర్చి అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ పునుగులు కూడా తీసుకున్నాము. ఎందుకు నేను చేతితో వేసుకోవట్లేదు అని అంటే ఇంకా నేను ఆల్రెడీ ఫిష్ ముట్టుకున్నా కదా, మళ్ళీ అంటుతుంది వాళ్ళు తినరు అన్నట్టు నేనైతే హ్యాండ్తోనైతే ముట్టుకోలేదు పునుగుల్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి జిలేబీ. నేనైతే చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నా, లిటరలీ ఒక వన్ వీక్ నుంచి ఏమో తీసుకోవాలనుకుంటున్నా. డైలీ అడిగిపోతున్నా, ఆ టైంకి చేయట్లేరు వాళ్ళేమో.
ఈవినింగ్ తీసుకుందామంటే నాకు లాగిన్ ఉంటుంది కాబట్టి నేను ఈవినింగ్ తీసుకోలేను. ఇంకా కుదిరితే ఆఫ్టర్నూనే నేను తీసుకోవడానికి వీలవుతుంది. ఇంకా డైలీ కుదరట్లే, ఎట్లా ఇవాళ కుదిరింది కదా అన్నట్టు ఫస్ట్ ఫస్ట్ జిలేబీ కొనుక్కున్నా నేనైతే. నాకు జిలేబీ కావాలని లాస్ట్కి జిలేబీ తినొచ్చినాయి అని పక్కకు పెట్టిన. నేను లాస్ట్కి ఏం చేసిన అంటే జిలేబీ తినడమే మర్చిపోయినా. నేను అంత కష్టపడి తెచ్చుకొని కూడా నేను తినలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే అది మెత్తగా అయిపోయింది. నాకు మెత్తగా ఉంటే అస్సలు నచ్చదు. నాకు క్రంచీగా ఉండాలి జిలేబీ, జ్యూసీ జ్యూసీగా ఇంకా క్రంచీగా ఉంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి కేక్. యాక్చువల్లీ మేము కేక్ కొనడానికి వెళ్ళినప్పుడు ప్రతిసారి ఆయన ఏమని అడుగుతాడంటే ఎవరి నేమ్ రాయాలి, ఎవరి బర్త్డే అని అడుగుతాడు. మేమేమంటామంటే ఎవరి పేరు రాయకుండా జస్ట్ తినడానికి అనేసరికి ఆయన నవ్వుతూనే ఉంటాడు ఇంకా షాప్ అయినా. మేము మోస్ట్లీ టూ ప్లేసెస్లోనే కొంటాము కేక్. ఒకటి వచ్చేసి పిస్తా హౌస్, ఇంకొకటి వచ్చేసి మనూస్ బేకర్స్ అని ఉంటుంది మా ఇంటి దగ్గర. ఈ రెండింటి దగ్గరనే తీసుకుంటాము. కేక్స్లో కూడా అన్ని కేక్స్ అయితే నాకు అంత ఇష్టం ఉండవు. మోస్ట్లీ నేను తినే కేక్ అయితే pineapple and chocolate. And pineapple first prefer చేస్తాను నేనైతే. పైనాపిల్ కేక్ చాలా బాగుంటుంది రెండు బేకర్స్లో అయితే. కేక్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు చూడడానికి. ఇట్లా నేనైతే ఇట్లా ఉంపేసరికి ఇట్లా జారిపోతుందేమో అనుకొని మళ్ళీ సరిగ్గా సెట్ చేసేస్తున్నా కేక్ని. ఏదో పేపర్ టైప్ ఉంది కదా, ఇంకా అదైతే తీసేస్తున్నా అనమాట. చిన్న కవర్ పేపర్ టైప్ ఉంది, ఇంకా అది తీసేసి నేనైతే ఫస్ట్ కేక్ని అయితే కోసేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇంకా ఎవరి బర్త్డే చెప్పాలి అనుకుంటే ఎవరి బర్త్డేలు కూడా లేవు కదా, సరే నేనే కోసి నేనే తింటా అని చెప్పి నేను కోస్తున్నా. ఒక్కదాన్ని మొత్తం కేక్ తింటా అని అనుకుంటున్నారా ఏంటి? ఒక్కదాన్ని అయితే అసలు తినను. మా చెల్లి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నేను అందరం కలిసి అయితే తింటాం అనమాట. మా డాడీ మా అన్నయ్య ఉన్నప్పుడు నా కోసం ఎవ్రీ వీక్ అన్నా టూ వీక్స్కి ఒకసారి అన్నా కేక్ అయితే బుక్ చేస్తుండే. వన్ కేజీ కేక్ బుక్ చేస్తుండే. ఇంకా మేమైతే మంచిగా టూ డేస్ వరకు మంచిగా ఫుల్ కేక్ తింటూనే ఉంటుండే. మంచిగా బ్రేక్ఫాస్ట్కి అదే తింటుండే, డిన్నర్కి అదే తింటుండే. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తింటూనే ఉంటుండే కేక్ అయితే. ఎందుకో పైనాపిల్ కేక్ చాలా మంచిగా అనిపిస్తుండే. ఎక్కువ అయితే మేము అప్పట్లో పిస్తా హౌస్లో బుక్ చేసుకుంటుండే అనమాట. పిస్తా హౌస్లో బుక్ చేసుకొని తింటుండే. ఈ మధ్య అయితే మను బేకర్స్లో కూడా అదే టేస్ట్ ఉందన్నమాట, సేమ్ టేస్ట్. అందుకని మను బేకర్స్లో తీసుకుంటున్నాము. నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి, నాకు ఎంత నచ్చిందో కేక్. నా ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే అర్థమవుతుంది కదా కేక్ ఎంత నచ్చిందో. ఇంకా నాకు థమ్స్అప్ అంటే కూడా చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా థమ్స్అప్కి అయితే పెద్ద పిచ్చి నేనైతే. బట్ థమ్స్అప్ వల్లనే ఇంకా నాకు సగం హెల్త్ అయితే ఖరాబ్ అయిందని థమ్స్అప్ అయితే తాగడం మానేసిన. లిటరలీ ఒక వన్ మంత్ అయింది థమ్స్అప్ తాగక. బట్ ఇవాళ ఫైనలీ తాగుదామని ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే వన్ మంత్ నుంచి తాగాలి కదా, ఇవాళ తాగుదాం అనుకున్నా. అందుకని థమ్స్అప్ కూడా తెప్పించుకున్నా నేనైతే. ఇంకా థమ్స్అప్ కూడా తాగేస్తా. ఇంకా పునుగులు తినుకుంటూ థమ్స్అప్ తాగుతా అనమాట. సో ఇట్లా అయితే నాకు నచ్చినవి అన్ని తినుకుంటా డే అయితే ఎంజాయ్ చేసినాము. కొత్తగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Subscribe for more videos.